మనకు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఈరోజు మీ అందరితో కూడా. మనకు పాడి పంట ఉండే నాయకత్వం కావాలా, లేక నక్కలు తోడేళ్ళు ఉండే నాయకత్వం కావాలా అని చెప్పి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. మనకు రైతు రాజ్యం కావాలా, లేక రైతు మోసం చేసే పాలన కావాలా అని చెప్పి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా మీ అందరితో. మనకు రైతుకు తోడుగా ఉండే ఆర్బీకే వ్యవస్థ కావాలా, లేక గత ప్రభుత్వంలో మాదిరిగా దళారీ వ్యవస్థ కావాలా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా మీ అందరితో కూడా. మనకు పేదల ప్రభుత్వం కావాలా, లేక పెత్తందారుల ప్రభుత్వం కావాలో ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను మీ అందరితో. మనకు దేవుడి దయతో వర్షాలు కావాలా, లేక చంద్రబాబు ఐరన్ లెగ్ కరువులు కావాలా కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా మీ అందరితో. మాట తప్పని ప్రభుత్వం కావాలా, లేకపోతే వెన్నుపోట్లకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉన్న చంద్రబాబు ప్రభుత్వం కావాలా ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను.